హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో ఉన్న బ్యూటిఫుల్ ఫ్లవర్స్. ముందుగా ఏంటంటే నేను అక్కడ ఫ్రంట్ గార్డెన్లో బంతిపూలు వేసాను కదా, ఆ చిన్న చిన్న టబ్బుల్లో చిన్న చిన్న ఉండిపోయిన చిన్న చిన్న మొక్కల్ని, మిగిలిపోయిన మొక్కల్ని ఇక్కడ వేసాను కదా. వేసినందుకు చాలా అంటే చాలా బాగా పూస్తున్నాయి. అయిపోయింది, ఇది కూడా పూసేసాయి. ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చాయన్నమాట. ఇంకా కొంచెం కొంచెం ఉన్నాయి కదా పువ్వుల్ని కోసేసి అప్పుడు మొక్కలు తీయించేయాలనుకుంటున్నాను. పువ్వులు ఒక్కసారి కూడా నేను అదే దండ గుచ్చలేదు. సరే ఇంకా ఈ లాస్ట్ పువ్వుల్ని కోసేసి దండ గుచ్చేసి అప్పుడు మొక్కలు తీసేయాలి అని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే చెట్టుకు ఒకటో రెండో బాగున్నాయి, మిగతా అన్నీ వాడిపోయినాయి అన్నమాట. ఈ బాగున్న పువ్వులు మనం కోసేసుకొని మిగతా తీయించేద్దాం. ఎందుకంటే మన వెజిటబుల్స్ వెజిటబుల్స్ మొక్కలు వేసుకున్నాం కదా, అవిని ఫ్రూట్ ప్లాంట్స్ కూడా వేసుకున్నాం కదా, ఫ్రూట్ ప్లాంట్స్ అవి కూడా కొంచెం పాడవుతున్నాయి. కొంచెం ఖాళీ చేసేసి గొప్పులు తవ్వించి వాటర్ పెట్టేసుకుంటే అయిపోద్ది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఈ లైన్లో వెళ్దాం. టోటల్గా మీరు ఇంతకుముందు చాలాసార్లు చూసారు కదా ఇది ఈ గార్డెను. ఇటు సైడు మొత్తం పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు అన్నీ వేసాం కదా. ఇటు సైడ్ ఏమొచ్చి బొబ్బాస్ మొక్కలు వేసాను. ఇక్కడేమో తీయ దుంపలు వేసాను, ఎర్ర దుంపలు, తీయ దుంపలు, స్వీట్ పొటాటో అంటారు కదా అది మాట. అక్కడ కనకాంబరాలు, అక్కడ చామంతులు, ఈ బంతి మొక్కలు, మళ్ళీ బొబ్బాస్ మొక్కలు వేసాను. ఈ బంతి మొక్కలన్నీ తీసేసిన తర్వాత ఇది ఖాళీ అవుతుంది. ఈ లైన్ అంతా డ్రాగన్ ఫ్రూట్ వేసాను స్టెమ్ కటింగ్తో. ఇంకా వేయవలసి ఉంది కానీ మొక్కల వల్ల ఇరుకిరుగ్గా ఉండడం వల్ల అంతా కరెక్ట్గా వేయలేకపోయాను, వేయాలన్నమాట. ఇంకా రేగు సారీ రేగు పూత వస్తుంది. రేగులో రెండు రకాలు వేసాం కదా, ఇదో ఇదో రకం మొక్క. దీన్ని హైట్లో పెట్టాలనుకుంటున్నాను, ఖాళీ సమయం దొరకట్లేదు నాకు. ఎల్లో కలర్ పువ్వులు వస్తాయి కదా అది మాట. ఈ లైన్ అంతా నాలుగు రేగు వేసాను, రెండు ఎరుపు, రెండు మామూలుగా గ్రీన్ మాట. కాపు వస్తుంది. ఇంక ఈ లైన్ ఏమో వచ్చి జామ వేసాను కదా, జామకాయలు వచ్చేస్తున్నాయి చిన్న చిన్న మొక్కలకే. కానీ రెండు చెట్లు అయితే డ్యామేజ్ అయ్యాయి, అప్పుడు వేసినప్పుడు ఇరిగిపోయాయండి. ఇది చుక్కకూర వేసాను, వాటర్ ఫోర్స్గా పెట్టడం వల్ల అది కొంచెం డ్యామేజ్ అయింది. ఈ వంగ మొక్కలకి పురుగు వచ్చింది అన్నమాట. నేను ఇక్కడికి రావడం తగ్గిపోయి ఇంకో చూడండి పూత వచ్చేస్తుంది బుజ్జి బుజ్జి మొక్కకి.
ఇంకా లైన్ అంతా నారింజ వేసాను. ఈ లైన్ అంతా జామే. ఇక్కడేమో వచ్చి నిమ్మ వేసాను. ఇంక ఈ బంతి మొక్కలు, ఈ ఎర్ర బంతి కూడా అయిపోయి తీసేయాలి. ఈ బంతి మొక్కలు తీసేసి వీటికి సంరక్షణ చేయాలి. ఈ పూల మొక్కలు అయితే బాగా వస్తున్నాయి. ఇది బత్తాయి, అది నారింజ, ఇది అది మొత్తం ఈ లైన్ అంతా బత్తాయి నారింజ అన్నమాట. ఇగో వేసాం కదా, వేసిన తర్వాత బాగానే వచ్చాయి. ఇలా ఉన్నాయి ప్రస్తుతానికి. ఒక టమాటా మొక్క మిగిలింది, మిగతా మొక్కలన్నీ తీసేసాం. తోటకూర మొక్కలు కూడా తీసేసాను విత్తనాలు ఉంచుకొని. ఈ లైన్ అయితే ములగ, ములగేమొచ్చి ఆరు వేసాం కదా, ఇటు వచ్చి చూపిస్తాను ఉండండి. ములగ ఆరు మొక్కలు అయితే రెండు లైన్లు ఆరు మొక్కలు వేసాను కదా. ఇక్కడ ఒక మొక్క చనిపోయింది, మిగతా మొక్కలన్నీ బతికాయి. పూత వచ్చింది కానీ మరి ఎందుకో నిలబడలేదు. ఇలా ఉన్నాయన్నమాట. ఇది బగడబంతి. ఈ మూలన ఒకటి బత్తాయి చెట్టు వేసాను. బొబ్బాస్ చూడండి ఎంత బాగా పెరిగిపోయో. ఇక బాగా పెరిగిపోయి ఇందులో చుక్కకూర వేసాను పోయింది, ఇందు కూడా వేసాను పోయింది. కొత్తిమీర వేసాను కదా మడికట్టి, కొంచెమే వచ్చింది, అంత బాగా రాలేదు. డ్రాగన్ ఫ్రూట్ అయితే ఈ చివరి వరకు వేసేసాం. చట్నీ అయింది వద్దు అంటే వీళ్ళు కొమ్మలు మిగిలే కటింగ్స్ అన్ని తెచ్చి కడ్డాక వేసేసారు. అది మళ్ళీ మొక్కలు తీస్తే నేను క్లియర్గా చూపిస్తాను. ఇంకా ఇక్కడ నేను కూర్చోవడానికి ఒక అది తాటి చెట్టు దుక్క పెట్టుకున్నాను. ఇక్కడేమొచ్చి పసుపు మిగిలిపోయిన కొమ్ములు ఉంటే చిన్న చిన్నవి వేస్ట్వి పడేసాను, పుట్టేసాయి. ఆనబా ఈ లైన్ అంతా పాదులు పెట్టాం కానీ పురుగులు వచ్చేస్తాయి. మామిడి చెట్లకు వచ్చిన పురుగులు ఫెన్సింగ్కి ఎక్కిద్దామని అనుకున్నాను. ఇదంతా మామిడి తోట కదా, వీటికి వచ్చిన పురుగులు కట్టేసేయమాట. ఈ తోటకూర అయితే బాగుంది, ముదిరిపోయింది కాకపోతే కోసుకోలేదు, సరి అయిన సమయంలో కోసుకోవడం అవ్వక. ఇది మాట టోటల్ గార్డెను. పళ్ళ మొక్కలు పళ్ళు వచ్చాక నేను మళ్ళీ చూపిస్తాను. ఇది చూడండి, ఈ మామిడికాయలు చూస్తే ఇంగ్లాండ్ నుంచి వచ్చారు కదా డాక్టర్ గారు, విజయవతి గారు, సరదా పడ్డారన్నమాట. అబ్బా ఎంత బాగున్నాయో మ్యాంగోస్, బుజ్జి బుజ్జివని. ఓకే, ఇంకా మిగతా ఫ్లవర్ ప్లాంట్స్ చూసేద్దాం వచ్చేయండి. ఇంకా బంతి పువ్వులని ఈ సంవత్సరానికి మిస్ అయిపోతున్నానని ఎంతో బాధగా ఉందన్నమాట. ఎంత బాగా పూసాయో వేసుకున్నందుకు నిజంగా. మిగతా మన గార్డెన్లో పువ్వులు మొక్కలు కూడా చూసేద్దాం వచ్చేయండి. ఈ లైన్ అంతా వేసాం కదా, మొత్తం మొక్కకి మొక్కకి మధ్యలో కూడా వేసాం. అన్నీ మొత్తం ఎర్రబంతి బంతి అన్నీ తీయించేస్తాను నేను. వాటి ఆ ఫెన్సింగ్ అంచు అంటే డ్రాగన్ మొక్కలు వేసాను, అవి తీసేసిన తర్వాత కనపడతాయి, అప్పుడు నేను మీకు చూపిస్తాను. కాకపోతే ఇంకొన్ని వేయాలి, కొన్ని వేసాం అన్నమాట. ఇంకొన్ని కటింగ్స్ తీసుకొచ్చి వేసినప్పుడు నేను మళ్ళీ మీకు చూపిస్తాను.
ఏంటంటే అడీనియం మొక్కలు రీపాటింగ్ చేసి కటింగ్స్ అవి చేసి చేస్తున్నాను. ఆ సాఫ్ పౌడర్ పెట్టినప్పుడు నాకు అది పడక మొహం అంతా పొంగిపోయింది, దగ్గు కొంచెం ఆయాసం, గొంతు పట్టేసి ఇలా ఉందన్నమాట. కానీ మధ్యలో ఆపకూడదు కదా. దీంట్లో ఒక మంచి మెసేజ్ ఉంది, పిల్లలకి మంచి ఉపయోగపడుతుంది ఈ మెసేజ్. ఎందుకంటే చదువులోనో వ్యాపారంలోనో ఉద్యోగంలోనో ఒక్కసారి ఇబ్బందులు వచ్చినప్పుడు డీలా పడిపోతారు కదా, అలా పడకూడదు అని నా ఉద్దేశం. ఒకసారి కాకపోతే ఇంకోసారి, ఇంకోసారి కాకపోతే ఇంకోసారి ప్రయత్నం చేస్తూనే ఉండాలి మనం. మా తండ్రి గారు చెప్పిన మాట ఏంటంటే, మనం ఏదైనా మంచి పని చేసినప్పుడు సాధన చెయ్యాలి, సాధించాలి, మధ్యలో ఆపకూడదు అని చెప్పేవారు. అది గుర్తొచ్చిందన్నమాట. నాకు ఒంట్లో బాగాలేదని ఆపేసామనుకోండి, సీజను సీజన్ దాటిపోతుంది, మంచి సమయం వృధా అయిపోతుంది. ఓకే రెండు రోజులు భరించేస్తే అయిపోతుంది. ఎందుకంటే అంత కష్టం, చాలా కష్టపడుతున్నాను ఆ మొక్కల కోసం. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి పెంచుతున్నాను, అవి కొంచెం డ్యామేజ్ అవుతుంటే ఇబ్బంది అవుతుంది. ఎంతమందినో సలహాలు అడిగి హెల్ప్ అడిగి ఎన్ని చేసినా కూడా యూజ్ అవ్వలేదు. సరే ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి ఆశపడొద్దురా అన్నట్టు నా అంతటి నేనే చేసుకుంటున్నాను. ప్రయత్నం చేశాను, సాధిస్తున్నాను. ఫలితం అయితే ఫ్యూచర్లో చూద్దాం. కాకపోతే ఒక పది ఇరవై మొక్కలైతే ఈజీగా అయిపోతాయి. మన అరవై మొక్కలు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆల్మోస్ట్ అయిపోయి ఇంకో పది మొక్కలు ఉన్నాయి, అది అది కూడా కంప్లీట్ చేసేస్తాను, అయిపోద్ది. అయిపోయాక నేను మళ్ళీ అట్లే నేను ఎలా చేస్తాను ఏంటని వివరాలు మీకు చెప్తాను. ఇంకా ఈ గార్డెన్ ఎలా ఉందో మీకు చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, పువ్వులు బాగా కనిపిస్తున్నాయి, ఎంత బాగుంటాయో ఇవి. నిజంగా చామంతి ఏ పువ్వుల వాసనే వస్తుంది. ఆకు కొమ్మలు బతుకుతాయి, వీటి పువ్వులు ఎండిపోయిన తర్వాత విత్తనాలు కూడా వస్తాయి. నేను లాస్ట్ ఇయర్ మూడు సంవత్సరాల నుంచి వేస్తున్నా కూడా మన దగ్గర డెవలప్ అవ్వలేదు. మళ్ళీ మనకి ఇంతకుముందు ఎవరైతే ఇచ్చారో వాళ్ళే విత్తనాలు అయితే పంపించారు. విత్తనాలు కాదు సారీ, ఈ మొక్కలు పంపించారు. ఆ మొక్కల్ని నేను ఇక్కడ గార్డెన్లో మానేసి ఇక్కడ ఎందుకు పెట్టానంటే నేలలో ఈ విత్తనాలు పడి మళ్ళీ మొలుస్తాయి కదా అని, ఇక్కడైతే బాగా డెవలప్ అవుతాయని చెప్పి వర్షాకాలం వస్తే అంచంట కొసకి వేసేద్దాం అనుకుంటున్నాను, వాటంతట అయ్యే పెరుగుతాయని. నాకు చాలా అంటే చాలా ఇష్టం ఈ మొక్కలు. ఇంకపోతే మందార పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో, మీరు గమనిస్తున్నారా? ఆ మధ్యలో ఎర్రగా ఉంది, ఎర్రగా కెంపుల్లాగా ఉన్నాయి, తర్వాత ఎల్లో ఉంది, తర్వాత పింక్ ఉంది, పింక్ చుట్టూ వైట్ కలర్ ఒక లైన్ ఉంది, తర్వాత లైట్ లెమన్ ఎల్లో. ఎంత బాగుందో కదా, ఎన్ని రంగుల కాంబినేషను. ఇంకా ఈ ముద్ద పువ్వు, ఈ ముద్ద ఎరుపు రంగు ఎన్నో మొగలు వస్తున్నాయి కానీ ఉడతలు తినేస్తున్నాయి శుభ్రంగా. చూడండి ఎంత బాగుందో. ఇంకా పువ్వు విచ్చుకోగానే వీడియో తీసాను. ఇంక పువ్వులు కూడా కొరికేస్తున్నాయి. పువ్వులు పట్టుకెళ్ళి తింటున్నాయో ఏమో మరి. ఇక్కడే మనకి ఇంకో కలరు, లైట్ కలరు, ఇంకో కలర్ పూసింది చూడండి. ఇది కూడా అంతే, ఆరెంజ్ కలర్ ఉన్నాయి పైన, ఎల్లో ఉండి మెరూన్ ఉండి లైట్ బేబీ పింక్. ఎన్ని కలర్ కాంబినేషన్స్, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. మందార చెట్లు ఎందుకో ఒక మందార చెట్టు దగ్గర పందుకు ఒక గొప్ప పెట్టేసింది, వాడింది కొంచెం, మరి అది బతుకుతుందో లేదో తెలీదు. బాగుంటున్నాయి, వచ్చినప్పుడు ఎంత బాగుంటాయో. డెవలప్ అవ్వట్లేదు. వీటికి నీమ్ ఆయిల్ అన్నీ స్ప్రే చేయాలంట, చేశాను కానీ అయినా ఇలాగా చిన్న చిన్న పురుగులు ఉంటాయి, ఏమంటారు బంక తెగులు అంటారు కదా, అలా వస్తుంది పేను బంక. అది మళ్ళీ ఏమైనా స్ప్రే చేస్తే పోతుంది కానీ మళ్ళీ వెంటనే రిపీట్ అవుతుంది. ఈ మందులు కొడదామంటే మనకి గార్డెన్లో దేనికి పాయిజన్ వాడట్లేదు కదా, అందుకని చెప్పి వీటికి కూడా అలా ఏవో తోచిని స్ప్రే చేస్తున్నాను అనమాట. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. రావడం అయితే చాలా అంటే చాలా మొగ్గలు వస్తున్నాయి, ఉడతలు తినేస్తున్నాయి అన్నమాట. మందార మొగ్గలు ఏం నచ్చుతున్నాయో మరి వాటికి. మన దగ్గర చాలా సంవత్సరాల కిందట ఒక ఎల్లో కలరు ఇగో ఇది వేసాను కదా, గార్డెన్లో చివరిలో ఉంటుంది పెద్ద చెట్టు, దాని కొమ్మ ఇరిచి తెచ్చి ఈ టబ్లో పెట్టాను, బతికేసి పువ్వు పూసింది. ఇది పూసిన వెంటనే తీసాను, ఇంకా మొగ్గలాగా ఉంది, మన్నాడికి బాగా విచ్చుకుందన్నమాట. ఇంకా వెనకాతల బ్యాక్యార్డ్లో ఉంది కదా మందార చెట్టు, కుండీ పగిలిపోయిందన్నమాట. ఆ కుండీలో కూడా దీనికి సరిపోవట్లేదు ప్లేసు, అందుకని చెప్పి చాలా అంటే చాలా పువ్వులు వచ్చాయి కదా, ఎంత బాగున్నాయి చూడండి పువ్వులు. ఈ వీడియో తీసేసిన తర్వాత తీసుకెళ్ళి ఒక డ్రమ్ములో వేసి వేయించేయాలనుకుంటున్నాను. వేసేసాక నేను డ్రమ్ములో వేసాక దీన్ని పట్టుకెళ్ళి నేను మళ్ళీ ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను ఎక్కడ వేసాను అనేది. అంటే దిమ్మతో వచ్చింది, దిమ్మతో పాటు గోళం ఎలాగో చిరిగిపోయింది కదా, గోళం చెదగొట్టి పడేసి ఆ దిమ్మతో పాటు పట్టుకెళ్ళి డ్రమ్ములో పెట్టమని చెప్పాను అనమాట. ఇంకా ఈరోజు ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు పెడతారు. ఇంకా ఈ రోజుకి ఇక్కడే ఉందన్నమాట. ఇంకా మరి లిల్లీస్ మొన్న చూపించాను కదా, ఉన్న కాడికి మొగ్గలన్నీ విచ్చుకున్నాయి చూడండి ఎంత బాగున్నాయో. మన దగ్గర రాణి కలరు, ఈ కలరు, రెడ్ ఉన్నాయి, వైట్ ఉండేది మిస్ అయిపోయింది. చిన్న వాటిల్లో కూడా ఒక ఐదు రంగులు ఉన్నాయి, కానీ అవి వర్షాలు పడినప్పుడు వస్తాయి రైన్ లిల్లీ. ఇది చూడండి, ఇంకా ఈ ఎల్లో కలర్ నాకు చాలా అంటే చాలా ఇష్టం. హైబ్రిడ్వి ఎప్పుడో చాలా సంవత్సరాల కిందట కొన్నా అనమాట. మూడు రంగులు, పింకు, ఎల్లో, రెడ్, ఆరెంజ్, నాలుగు మర్చిపోయాను, నాలుగు రంగులు కొన్నాను. తర్వాత దేశవాళీ కూడా ఉన్నాయి. ఇదిగో హైబ్రిడ్వి బుజ్జిగా ఉంటాయి, పొట్టిగా ఉంటాయి, పూసేస్తాయి అన్నమాట. చూడండి ఎంత పొట్టిగా ఉన్నాయో, విపరీతంగా పూస్తాయి అన్నమాట గుత్తు గుత్తులు. ఇది ఒక చిన్న తేడా, రెడ్కి ఆరెంజ్కి చిన్న తేడా, ఇంకా ఇంచుమించు ఒకలాగా ఉంటాయి, దగ్గర నుంచి చూస్తే కానీ తెలియదు అన్నమాట. ఈ ఎల్లో మాత్రం ఎంత బాగుంటున్నాయో పువ్వులు. ఇంకొకటి ఉంటుంది పింకు, ఆకు కూడా అందంగానే ఉంటుంది. ఇదిగో ఇది, ఈ పింక్ కలర్ కూడా ఎంత అందంగా ఉందో చూడండి. చాలా పెద్ద గుర్తు వచ్చింది ఈసారి. అసలు పువ్వుల కన్నా ఆకులే చాలా అందంగా ఉంటాయి. ఇలాంటిదే ఇది హైబ్రిడ్ కదా, ఇలాంటిదే మామూలు దేశవాళి ఇది కూడా ఉంది. ఆకు ఒకలాగే ఉంటుంది కానీ పువ్వు వేరన్నమాట. ఇది పింక్ కదా, అదేమో రెండు రంగుల కాంబినేషన్లో వస్తుంది, పొడవుగా వెళ్తుంది అన్నమాట. చూపిస్తానండి. ఇక్కడేమొచ్చి రెడ్, ఇది కూడా ఇది కృష్ణ తామరే, ఆకులు రెడ్గా ఉంటాయి, పువ్వులు రాకపోయినా ఆ చెట్టు మాత్రం చాలా బాగుంటుంది. ఇంక ఈ లైన్ అంతా ఇవే పెట్టుకున్నాం కదా. నేను ఇట్లే పిలకలు పట్టుకెళ్ళి మళ్ళీ వెనకాతల బ్యాక్ యార్డ్లో ఒక రెండు బకెట్లలో వేసాను అనమాట. అన్నీ రకానికి ఒకటి పట్టుకెళ్ళి వేయాలనుకుంటున్నా కానీ అక్కడ అన్ని బకెట్లు ఖాళీ లేవు, అన్ని మొక్కలు ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో ఇది. ఇంకా పువ్వు వస్తుందేమో, అది రౌండ్గా తిక్కుగా ఉంది, అది ఏంటో మరి కాడ పువ్వు ఆకో తెలీదు, వస్తే బాగుండు. ఇంకా మొగ్గ కూడా ఎంత బాగుందో చూడండి, చంటి పిల్లలు చిన్న చిరునవ్వులాగా విరిసి విరిగిన పువ్వు అందం. చూడండి ఎంత బాగున్నాయో, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇందులోనే రెడ్ ఆరెంజ్ చిన్న చిన్న తేడాలు. ఇదే దేశవాళిది, ఎంత పొడుగయ్యి అక్కడ రెండు రంగుల కాంబినేషన్లో పూస్తుంది. దేశవాళి మన దగ్గర ఎరుపు డబుల్ కలర్ కూడా ఉన్నాయి కదా, అక్కడ మామిడి చెట్టు కింద గట్టుమే పెట్టాను. అవి కూడా నెక్స్ట్ ఇయర్ వేరేటిల్లో మనం ఏ మొక్కైనా మన దగ్గర ఉంది కదా అని ఊరుకోకూడదు, మళ్ళీ పక్కన పిలకలు తీసి మనం ఎక్కడో దగ్గర పాతూ ఉండాలన్నమాట. లేకపోతే అలాగా కొన్నాళ్ళకి విత్తనం పోతుంది. అశ్రద్ధ చేయకూడదు మొక్కల మీద, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తీసేస్తూ ఉండాలి. ఇంక ఈ వేసవి వచ్చిందంటే కోలియాస్ని కాపాడుకోవడం చాలా కష్టం. కోలియాస్ ఇష్టం ఉన్నవాళ్ళు, కోలియాస్ మొక్కలు పెంచేవాళ్ళు అలా రీపాటింగ్ చేస్తూ ఉండండి. ఈ లైన్ అంతా ఇదే కదా, ఎంత బాగుంటుందో ఈ లైను పువ్వులు వచ్చినప్పుడు మాత్రం. కోలియాస్ని నేను వర్ వర్షాకాలం అంటున్నాను, ఈ వేసవకాలంలో చెట్ల కింద పెడతాను అనమాట. మీరు కూడా గార్డెన్లో ఏదన్నా కుండీ చెట్టు కింద పెట్టేస్తుండండి, చిన్న చిన్న పార్ట్స్లో వేసి. ఇక్కడ కాగితం పూలు చిన్న క్లిప్ తీసాను గోడ మీద నుంచి, ఎంత బాగుందో అని. ఇది కూడా ఒక వీడియో చేస్తాను, చాలా బాగున్నాయి అవేమాట. నీలగోరింట మొత్తం అయిపోయి ఇంక ఈ ఒక్క దగ్గరే కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట. ఇవి విత్తనాలు ఇప్పటికొచ్చి ఇంకా సేకరించలేదు చూసారా. విత్తనాలు సేకరించడం ఎంత కష్టమో, అందరూ విత్తనాలు అడుగుతారు, నాకు అస్సలు సమయమే ఉండదు. నేను వెళ్ళి నాకు ఖాళీ చేసుకొని వెళ్ళేసరికి అవి రాలిపోతాయి. మార్నింగ్ గ్లోరీ పాదు కూడా అంతే, అలాగే అయ్యింది. విత్తనాలు సేకరించి లోపల అది పాడైపోయింది. ఇంక ఇక్కడ గులాబీ మొక్కలు కుండీలు ఇక్కడ ముందు ఇంటి ముందు ఉండేది కదా బంతి తోట దగ్గర, ఇప్పుడు వేసవి కదా అందుకని చెప్పి అక్కడ మట్టి జాగా ఉంటే అక్కడ పెట్టాను.
ఒకటో రెండో అలా పూస్తూనే ఉన్నాయి పాపం. ఈ చెట్ల కింద ఈ మట్టి జాగా ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ లైన్ రెండు లైన్లా పెట్టేసి వాటర్ పెడుతున్నాం. ఈ సమ్మర్ అంతా కాపాడుకోవాలి, తర్వాత మళ్ళీ తెచ్చి బయటను పెట్టుకోవాలన్నమాట. ఎంత బాగా పూస్తున్నాయో, ఒకటో రెండో వచ్చినా కూడా బాగా పూస్తున్నాయి. గులాబీ ఒకటి వచ్చినా కూడా అందమే కదా. వీడియోస్ ఈ మధ్యన మరి యూట్యూబ్ ప్రాబ్లమో, మరి అందరూ పిల్లలకి ఎగ్జామ్స్, పెళ్ళిళ్ళు సీజన్ కదా, ఖాళీ లేక ఎవరో చూడట్లేదో తెలియట్లేదు. కానీ ఏ వీడియో పెట్టినా కూడా వ్యూస్ రావట్లేదు, అందరూ ఎవరు చూడట్లేదు. వీడియోస్ బాగోట్లేదా, లేకపోతే యూట్యూబ్ ఏమైనా ప్రాబ్లమా, లేకపోతే ఎవరికి ఖాళీ లేదో ఏమీ తెలియట్లేదు అన్నమాట. అయినా కూడా నాకు వీలైనప్పుడల్లా వీడియోస్ పెడుతూనే ఉన్నా, మానేలేదు, చూసినా చూడకపోయినా. థౌజండ్ వ్యూస్ వచ్చేది హండ్రెడ్ వస్తుంది, హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా వస్తున్నాయి. అది రావడం కూడా రెండు రోజులకో మూడు రోజులకో వస్తున్నాయి కష్టంగా. ఇంతకుముందు బాగా వచ్చేవి, ఇప్పుడు తగ్గిపోయినాయి. అయినా నేను పెడుతున్నాను వీలైనప్పుడల్లా. ఇంక ఈ గడ్డి గులాబీ ఈ సమ్మర్ వచ్చిందంటే గడ్డి గులాబీ బాగా పూస్తాయి. కాకపోతే మామిడి చెట్ల కింద కాబట్టి మనకి మామిడి చెట్లకు వచ్చిన డిసీజులు అన్నీ మొక్కలకు వస్తున్నాయి. అట్లా తేరుకునేసరికి ఈ సీజన్ అయిపోతుంది అన్నమాట. అయినా కూడా ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఈ మొత్తం ఫుల్గా వచ్చేస్తే ఇంకా బాగుంటాయి. ఒక రకం మాత్రం బాగా పూస్తుంది ఇది, ఈ పింక్ది. ఈ పువ్వు సైజు కూడా చాలా పెద్దది వస్తుంది. ఇంతకుముందు లైట్ బేబీ పింక్ ఉండేది, పూస్తుందేమో అనుకున్నాను కానీ అసలు ఎక్కడా కనిపించలేదు. అది మరి పోయిందేమో అను, అసలు పుయ్యలేదు ఇప్పుడుకొచ్చి. అది ఇంకా అందంగా ఉండేది ఆ పువ్వు. రాణి కలరు, లైట్ బేబీ పింక్, రెండు రంగుల కాంబినేషన్లో. ఇంకా ఎడీనేమో రీపాటింగ్ చేసి కటింగ్స్ చేసి వదిలేసాను. అది కూడా ఒక వీడియో ఎలా చేశానో చెప్తాను. ఈ ఈ వేరే మన ఇంటి ముందున్న మొక్కలకి మొదలకే పూసేసినాయి. ఈ చూపిద్దాం సరదాగా అని చెప్పి మూడు మూడు పువ్వులు అనుకుంటా, మూడు రంగుల పువ్వులు అనుకుంటా తీసాను. ఇంక లోటస్ అలా చిన్న చిన్న మొగ్గలు అలా వస్తూనే ఉన్నాయి. కొత్త కుండీలో మాత్రం మొగ్గల దాకా వచ్చి, ఈ కుండీలో మాత్రం మొగ్గలు వచ్చి కొంచెం పెరిగి ఆగిపోతున్నాయి, పువ్వులు విచ్చుకోవట్లేదు ఎందుకో మరి. లోపల దుంపలు బాగా పెరగలేదు ఏమో మరి. చూడండి మొగ్గ ఎంత బాగుందో క్యూట్గా. ఇంకా ఇంకా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఇది ఇది ఇప్పుడు తీసింది, ఎప్పుడో తీసింది కాదు. ఇది మొగ్గు ఉంది ఆల్రెడీ, ఒక పువ్వు కూడా విచ్చుకుంది. అడపదడప అలా వస్తూనే ఉన్నాయి కంటిన్యూగా. రెండు రోజులకు మూడు రోజులకు ఒక ఒక పువ్వు ఇచ్చుకుంటూనే ఉంది, మధ్యలో గ్యాప్ రాకుండా అలా పూస్తున్నాయి పాపం. మళ్ళీ అయినా ఇవ్వాలి. ఫస్ట్ టైం వచ్చిన సపోటా పళ్ళు చెట్లకి ముగ్గాయని చెప్పి కోసి తెచ్చారు. నేను మళ్ళీ వచ్చినప్పుడు మనం ఎన్ని మూడు రకాలు ఉన్నాయి కదా, అవి మీకు చూపిస్తాను. అందులో చిన్నగా ఉన్నది చిన్నగా సన్నగా కోలగా ఉంటాయి. ఇది కాదేమో, మళ్ళీ చూపిస్తానండి ఇంకొకసారి, ఇప్పుడు నాకు తెలియట్లేదు. అవి మాత్రం చాలా స్వీట్గా ఉంటాయి. అన్ని రకాలు బాగుంటాయి. ఆ చిన్న సైజు ఉన్నాయి ఇంకా బాగుంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో, చెట్లకి ముగ్గిన పళ్ళు మాట. ఇంకెక్కడి నుంచి బోల్డ్ పళ్ళు, సపోటా కాయలు మీకు ఒకసారి చూపించాను కదా చెట్లు అవి మాట. మళ్ళీ వెళ్ళలేదు, కొంచెం అక్కడికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది మాట. ఇంకా ఈ టమాటాలు, ఈ టమాటా పండుని ఏ రకం అంటారో మీరే చెప్పాలి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఏమంటారు, కస్తూరి టమాటా అంటారని విన్నాను. ఇంకొకరైతే ఇంకొక ఛానల్లో ఏమన్నారంటే ఇది విదేశీ విత్తనాలా అని చెప్పారు. ఏమో ఏ విత్తనాలో, మాకు నార్లు నర్సరీ నుంచి టమాటా నార్లు తెప్పిస్తుంటారు, అనుకోకుండా అన్ని రకాలు వచ్చేస్తుంటాయి అన్నమాట. లాస్ట్ ఇయర్ తెచ్చిన నార్లు ఆల్మోస్ట్ చెర్రీ టమాటాస్ అన్ని రకాలు వచ్చేసాయి, మీకు చూపించాను కదా. ఈ ఇయర్ ఇది వచ్చింది. ఇంకా అలా అన్ని రకాలు వస్తూ ఉన్నాయి. నర్సరీ నుంచి తెచ్చిన నారుల్లో అన్ని రకాలు వచ్చేస్తున్నాయి. ఇంకా టైర్లో వేసిన టమాటాలు ఒకసారి మీకు చూపించాను కదా. ఇంకా మళ్ళీ బోల్డ్ పండే మాట, కొయ్యడానికి ఖాళీ లేదు, కొయ్యాలి. ఇది ఇక్కడ ఒక చెట్టే కాబట్టి ఇక్కడ దీని లోపల టబ్బులోది కోసానమాట. ఇదే సంగతి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గా ఈ వీడియోస్ గురించి మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి. వీడియోస్ నచ్చుతున్నాయా లేదా, ఎలాంటి వీడియోస్ కావాలి, అలా ఏదైనా మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి. ఇంక ఈ టబ్లో నేను ఈ తీసేయాలనుకుంటున్నాను. ఇంక అయిపోయి టమాటా, మిరప, కాకర అన్నీ అయిపోయినాయి, కాపు అయిపోయింది. ఇంక తీసేసి మళ్ళీ కొంచెం పోషకాలు ఇచ్చి ఆ పువ్వుల చట్నీ డెవలప్ చేసుకోవాలి, తెల్ల పువ్వుల చట్నీ. అది ఇంకెప్పుడు పూస్తుంది బాగా. ఇంక ఇవన్నీ అయిపోయి పాడైపోయినాయి కదా, తీసేద్దాం. ఒక టబ్బులోనే ఎన్నో రకాలు పండించుకోవచ్చు అని చెప్పి మీకు రెండు మూడు సార్లు పెట్టాను కదా. ఈ టబ్బులో చూడండి ఎంత అందంగా ఉన్నాయో టమాటాలు, ఎర్రగా ముగ్గిపోయి చెట్టుకే చక్కగా. నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో ఈ మూడు పళ్ళు చూసి. ఓకేనా, వీడియో నచ్చిందా మరి?
అండి బాయ్. నేను మీ దాట్ల సరస్వతిది.